సత్యం మాతా పితా జ్ఞానం ధర్మో భ్రాత దయాసఖ శాంతిపత్ని క్షమాపుత్ర షడేతే మమ బాంధవాః. ఈ శ్లోకమును ఇరవై ఎనిమిది సంవత్సరాల ముందుగా ఒక brahmachari పాదయాత్ర చేయుచుండగా ఒక్క అతి అతి మంచి వచ్చి, స్వామి మీకు అమ్ముందా, నాయనున్నారా, తమ్ములున్నారా అని ప్రశ్నించినాడు. ఉన్నారు. మరి ఉన్నవారు అందరు ఉన్నారంటున్నారు, సరే నీకు భార్య ఉన్నారా, పిల్లలు ఉన్నారా, స్నేహితులు ఉన్నారా అని ప్రశ్నించినాడు. ఉన్నారు అన్నాడు. అనగానే అట్లయితే నువ్వు సన్యాసి ఎట్లా అవుతావు అన్నాడు ఆయన. ఇప్పుడు ఎందుకంటే సర్వసంగ పరిత్యాగి అయి పాదయాత్ర చేయుచుండగా హేళనతో చూసిన brahmachari సర్వసంగ పరిత్యాగి అని తెలుసుకొని అతి తర్కంతో అతి సంభాషణతో ఆ brahmachari ని ఆ యువ సన్యాసిని హేళన పట్టించుట నిమిత్తమే, స్వామి అమ్మున్నారా, నాయనలున్నారా, స్నేహితులున్నారా, నీకు భార్య ఉన్నారా, నీకు పుత్రులు ఉన్నారా అన్నీ నానా విధాలు ప్రశ్నించినప్పుడు నాకు అందరూ ఉన్నారు నాయనా అని ప్రశ్నించినాడు. మరి నీకు భార్య, పిల్లలు, సఖులు, తల్లి తండ్రులు అందరు ఉన్నప్పుడు నువ్వు సన్యాసి ఎట్లవుతావు, నువ్వు సర్వసంగ పరిత్యాగి ఎట్లా అవుతావు? మళ్ళా అట్లా మళ్ళా ప్రశ్నించినారు. అప్పుడుండి ఆ brahmachari ఆ యువ సన్యాసి సమాధానం చెప్పినాడు. నాయన, సత్యం మాతా పితా జ్ఞానం ధర్మో భ్రాత దయాసఖ శాంతిపత్ని క్షమాపుత్ర షడేతే మమ బాంధవాః. నాకు ఆత్మబంధువులు ఆరు మంది ఉన్నారు నైనా, నువ్వు అన్నటువంటి భావ్యా భావ్యంగా ఉన్నటువంటి వారు ఆత్మబంధువులు ఆరు, అంతర్గతమైనటువంటి ఆత్మబంధువులు నాకున్నారు నైనా, నువ్వు సావధానంగా వినండి, నీకు అర్థమవుతుంది అని చెప్పి ఉపదేశం చేసినారు. సత్యం మాత, నాయన నాకు సత్యమే నా తల్లి, సత్య మార్గంలో నేను పయనిస్తూ సత్యాన్వేషణ స్వరూపుడనై, సత్యాన్వేషణ అనగా సర్వేశ్వరుని పొందుట నిమిత్తమై నేను సత్యవ్రతమును పూనినాను, సర్వేశ్వరుని కృప పొందుట నిమిత్తమై. అందుకోసమే సత్యం మాత, నాకు సత్య మార్గంలో పయనిస్తూ సత్యవ్రతము పూనినందువల్ల ఆ అమ్మ అనుగ్రహాన్ని నేను పొందినాను, అనగా ఆ పరమాత్మ అనుగ్రహాన్ని పొందినాను.